రాష్ట్ర ప్రజలు ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో అన్న విధంగా రాష్ట్ర ప్రజానికం, రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి అక్రమ భూదందాలు చేసిన వారికి చెంప చెల్లుమనిపించే విధంగా రాష్ట్ర ప్రజానికం ఇచ్చిన తీర్పుకి కేసీఆర్ కి చివరికి తొంటిరిగి హాస్పిటల్ పడుకునే పరిస్థితి వచ్చింది. అసలు జిల్లా పరిస్థితికి వస్తే పది నియోజకవర్గాలలో తొమ్మిది నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ గా ఓడిపోయింది. అంటే ఇవన్నీ పరిస్థితులు అసలు ఏ విధంగా చూడాలి వెంకన్న గారు?
రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన ఓడించాలని ప్రజలు కంకణం కట్టుకున్నారు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ గా కాంగ్రెస్ కనపడ్డది కాబట్టి కాంగ్రెస్ కు ఓట్లేశారు. బి బీజేపీ బీఆర్ఎస్ ఒకటని తెలుసుకున్నారు కాబట్టి బీజేపీ ప్రధాన నాయకులందరూ కూడా ఓడిపోయారు. ముఖ్యంగా ఉమ్మడి KHAMMAM జిల్లాకు వచ్చినప్పుడు ఎన్నికల ఫలితాలు చాలా స్పష్టంగా గత చరిత్రని నిరూపించాయి. ఇది చైతన్యవంతమైన జిల్లా అని కేసీఆర్ కి గతంలో చెప్పారు. గతంలో అన్ని పార్టీలకు కూడా తెలియజేసినట్టుగానే ఈ ఎన్నికల్లో కూడా తెలియజేశారు.
ఈ జిల్లా నుంచి ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీకి ఒకటేనా?
ఎప్పుడైనా ఒకటే. ఇప్పుడు ఈసారి ఆ గతంలో ఒకటి గెలిచి పదికి మారిపోయింది పోయిన ఎన్నికల్లో. ఇప్పుడు ఆ ఒక్కటి కూడా మిగలదనేది అర్థమవుతుంది. పాలేరు దగ్గర నుంచి చూస్తే అర్థమైంది.
కొంతమంది ప్రజానీకం ఒకటి మిగలటం కదా, ఆరు నెలలు ఈ ప్రభుత్వం కూలిపోయిద్దని అంటారు. మరి
అంటే ఆ మాత్రం అనకపోతే బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ కేడర్ని ఎట్లా నిలబెట్టుకుంటారు? అట్లా అని ఏదో జరుగుతుంది కాబట్టి మనం మళ్ళీ అటు పోకుండా ఇట్లా వీళ్ళకెళ్ళి ఉందామని అనుకోవటం అనేది రాజకీయ చాణక్యం కాబట్టి అలా జరుగుతుంటది.
మాజీ రావణ మంత్రి రావణ మంత్రి ఆరు నెలల్లో మేము ప్రభుత్వం కూలుస్తాం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మా గులాబీ టవల్ వేసుకొని బాజాబ్కు మీ చేతులు ఊపుతాం అని అంటారు. మరి
ఆయన KHAMMAMలో అన్నాడు కదా, నేను ఖచ్చితంగా గెలవబోతున్నాను అన్నాడు. గతంలో పదివేలతో గెలిచినాడు, ఈసారి యాభై వేలతో ఓడిపోయాడు కదా. అనుభవమే ఆయన చెప్తుంది కాబట్టి అది అబద్ధం. రమ్మన్నాడు, చూద్దాం, చర్చలో పెడదాం, అదే మాటని రికార్డ్ చేద్దాం. ఆరు నెలలు రాకపోతే నేను ఆయన జీతం చేస్తా.
నియోజకవర్గ వారిగా తీసుకుంటే ఇల్లెందు నియోజకవర్గం పరిస్థితికి వస్తే అక్కడ కోరం కనుక గెలుపు అంచెలు అనేది లేవు, అక్కడ చాలా టైట్ పొజిషన్ ఉందని చెప్పి ప్రజల నుంచి వాదనలు వచ్చినాయి. కానీ అదంతా ఊహించని రీతిలో రాష్ట్రంలోనే మూడో వ్యక్తి మెజార్టీలో. అవన్నీ
అయితే ఇక్కడ ఏంటంటే ఎన్నికల్లో ఏం చూశారంటే ఆల్టర్నేటివ్ ఎవరు, వాడు మంచోడా చెడ్డోడా పక్క పెడితే ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఓడిపోవాలా. హరిప్రియ పార్టీ మారింది, గతంలో కోరం కనకయ్య కూడా పార్టీ మారారు. కానీ వీళ్ళిద్దరిని బేరీ చేసుకున్నప్పుడు విచ్చలవిడిగా బరి తెగించి వాళ్ళ కుటుంబ పరిపాలన సాగింది. వీళ్ళని ఓడించకపోతే కుదరదు కాబట్టి ఎటేయాల, ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ వేయాలని వేశారు. అందుకని అంత భారీ మెజార్టీ అక్కడ వచ్చింది.
వనమా వెంకటేశ్వరరావు కొత్తగూడెం తీసుకుంటే నేనే గెలుస్తా, నాకు ఆల్టర్నేట్ క్యాండిడేట్. అసలు సిపిఐకి కమ్యూనిస్టులు ఊహించని రీతిలో సిపిఐ స్ట్రాటజీ ఉపయోగించి ఒక్క స్థానాన్నైనా మిత్రపక్షంతో తీసుకొని ఇండియా కూటమిలో ఉన్నామని వాళ్ళ మిత్రపక్ష స్ట్రాటజీ ఇలా వాళ్ళని అసెంబ్లీలో కూర్చోబెట్టింది అనుకోవచ్చా?
అక్కడ ఏంటంటే కొత్తగూడెం విషయానికి వస్తే కమ్యూనిస్టులు రకరకాల అంటే బొగ్గుగని కార్మికులు అక్కడ ఉంటారు కాబట్టి మొదటి నుంచి చైతన్యవంతమైంది కొత్తగూడెం హెడ్ క్వార్టర్. అక్కడ వనమా వెంకటేశ్వరరావు మీద వ్యక్తిగత వ్యతిరేకత లేకపోయినప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత పనిచేసింది. రెండోది, గతంలో ఆయన పార్టీలు రెండు మూడు మారటం కారణమైంది. వాళ్ళ కొడుకు యొక్క దౌర్జన్యాలు దుర్మార్గాలకు ఆట కట్టించకపోతే ఈసారి ఈయన గెలిస్తే వాళ్ళ కొడుకు దౌర్జన్యాలు పెరుగుతాయని కొడుకు మీద కోపంతో ఆయన్ని ఓడించారు. వెంకట్రావు ఏమో అప్పటికప్పుడు వచ్చేసరికి ఆయన స్పందించలేదు. ఆయనకి ఏమైనా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు, గతంలో గెలిచాడు, ఎటువంటి అక్రమాలు లేవు సాంబశివరావు కాబట్టి ఈసారి గెలిపిద్దామని చెప్పి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు కలిసిన ఇతర పార్టీలు కూడా మంచిగా ఊహించని విధంగా అక్కడ లాస్ట్ టైంలో టికెట్ పొత్తులు గొలిసి కూడా కోనని సాంబశివరావు గారు గెలిచారు.
ఇప్పుడు మీరు వనమా వెంకటేశ్వరరావు రాఘవ్ గురించి చెప్పారు. అంటే ఒక కుటుంబం పాపం అమాయక కుటుంబం బలిపశువు అయింది, ఆ ఉసురే తగిలిందని అంటారా?
అవును, ఆ వీడియో లేకపోతే మళ్ళీ వనమ రాఘవేంద్రది విచ్చలిడి అయిపోయేది. అటు నుంచి భద్రాచలం వద్దు.
ఇప్పుడు భద్రాచలం పరిస్థితి తీసుకొస్తే పొద్దుమీరయ్య పార్టీ నమ్ముకునే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిండు అనే ఒక వాదన వచ్చిన తరుణంలో ఆయన ఓడిపోయిండు. అది కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాలలో పొద్దుమీర వేరే జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి జిల్లా అధ్యక్షుడు మారి అక్కడ ఏదో గ్రూప్ రాజకీయం చేసిండు అంటానికైనా దానికి ఓటమి కారణం?
అక్కడ ఏంటంటే కాంగ్రెస్ కి కమ్యూనిస్టుకే బాగా బలం ఉంది, టిఆర్ఎస్ ప్రభావం అక్కడ లేదు, TELANGANA సెంటిమెంట్ అసలు లేదు. అయినప్పటికీ ఎందుకు అక్కడ పొదెం వీరయ్య ఓడిపోయాడంటే ఆయన పెద్ద కుంభకోణాలు చేయలేదు, కానీ ఆయన అక్కడ స్థానికుడు కాదు, నేను స్థానికుడినని వెంకట్రావు చెప్పడం, గతంలో కూడా వెంకట్రావు పోటీ చేసి ఓడిపోయడం ఒక కారణం అయితే, అక్కడ సిపిఎం బలంగా ఉన్నప్పటికీ వెంకట్రావు దుమ్ముగూడెం మండలానికి చెందినవాడు. అక్కడ సిపిఎం ఓట్లు కూడా ఎట్లాగో మనం గెలవం, గతంలో కూడా డిపాజిట్ రాలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా వెంకట్రావుని గెలిపించుకుందాం, స్థానికుడిని గెలిపించుకుందాం అని వాళ్ళు ఆలోచించారు. కమ్యూనిస్టులు ఏం చేశారంటే ఎట్లాగూ టీఆర్ కాంగ్రెస్ వాళ్ళు చివరి వరకు బలమైంది ఎక్కడో ఒక్కడ ఇస్తారంటే ఇయ్యలేదు కాబట్టి ఇక్కడ ఈసారి కాంగ్రెస్ ను ఓలిస్తే మళ్ళీ ఈసారికైనా మనకి పొత్తు కలుస్తుందని చెప్పి ఉద్దేశించి అక్కడ ఓట్లు వేసినట్టుగా వాళ్ళ ఓట్ల శాతాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకో మార్గంగా చూస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు కాబట్టి ఆయన కూడా ఇతన్ని ప్రోత్సహించినట్టుగా అర్థమవుతుంది. అందుకని తెల్లం వెంకట్రావు గెలిచాడు. గెలిచిన తర్వాత మంత్రులు ముగ్గురు మంత్రులు ఈ జిల్లా నుంచి అక్కడికి పోయిన తర్వాత కూడా వాళ్ళు పార్టీల తేడా లేకుండా మొదటి కలిసి మొదటిసారే కలిసిపోయారు. తర్వాత అటు మారే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం దాకా అవసరం లేదు వెంకన్న గారు, గెలిచిన గంటకి వీళ్ళ సంతలో చేరిండు కదా.
అవునవును చేరాడు. అందుకనే సరే వాళ్ళ ఇష్టం అది.
అదే కాకుండా బూట్కాలు MLA, మీకు బూట్కాలు MLA తెలుసా?
ఎవరు పోవాడా?
కాదు, బూట్కాలు MLA, ఓ ఓ మీకు బాగానే గుర్తుంది.
ఆ రేగా కాంతారావు.
బూట్కాలు MLA బాంచేత నాకు ముప్పై వేల మెజార్టీ వస్తుందని పినపాకలో బాంచేత ఐదో తారీఖు తర్వాత వేసేయటం తీసేయటం అన్నాడు. అంత బాంచేత అడిగిపోయింది, వేసేయటం తీసేయటం, ఆ బూట్ ఎడిగిపోయిందో దొరకట్లేదు.
ఈ రేగా కాంతారావు విషయానికి వస్తే రాష్ట్రంలో ఇసుక కుంభకోణంలో ఇది ప్రధాన కేంద్రం మణుగూరు. అక్కడ నుంచి ఇసుక దందాలు తన ఇష్టం వచ్చినట్టుగా చేశారు. అంతకుముందు భద్రాచలం MLA ఆ వాళ్ళు ఉన్నారు కదా కుంజ సత్యవతి, ఆ వాళ్ళ కాలంలో ఎట్లా జరిగిందో అంతకంటే ఎక్కువ జరిగింది.
ధర్మ
ఇంకో పాయింట్ ఏంటంటే ఆయన కాంగ్రెస్ తరఫున గెలిచి బీఆర్ఎస్ లోకి మారి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని అమ్ముకున్న దుర్మార్గుడు. దాంతో పాటు అక్కడ ఉన్న గిరిజనేతరుని కలుపుకొని, కలుపుకోవటం తప్పేం కాదు, కలుపుకొని గిరిజనేతరులతోటి అక్రమాలు చేయించి దందాలు చేసి గిరిజనులకు కూడా గిరిజనుల భూములు గిరిజనేతరులతో రాపిచ్చాడు. ఫారెస్ట్ అధికారులతో మీద ఆ చాలా దుర్మార్గంగా వ్యవహరించాడు. అతనికి ఎదురుపోతే మనం బతకం రాని భయం కలిగేటట్టు చేశాడు. ఒక విద్యార్థి సంఘం నుంచి వచ్చి టీచర్ గా ఉండి MLA గా ఎన్నికైన వాడు గిరిజనులకు మేలు చేయాలి తప్ప గిరిజన వ్యతిరేకిగా గిరిజన వ్యతిరేకిగా దురహంకారిగా మారాడు. కాబట్టి దురహంకారానికి బుద్ధి ఎట్లా చెప్పాలో అట్లా చెప్పారు. చివరి రోజుల్లో ఎన్నికల పోలింగ్ రోజున ప్రజలు తరిమి తరిమి కొట్టారు. అది ఎప్పుడో జరగాల్సింది ఆ రోజు చేశారు. అలా ప్రతి వాళ్ళకి జరగాలి. గుణపాఠం బాగా జరిగింది అక్కడ.
ఇంకొక ఆయన పాపం ఒకప్పుడు పసుపు టవల్ వేసుకొని నేను పార్టీని నిలబెట్టిన పార్టీ కోసం పనిచేసిన గెలిచి చివరికి గులాబ్ టవల్ వేసుకున్న ఆయన పాపం ఎలాంటి ఆయన మీద అభియోగాలు లేవు, ఏం లేవు. అయినప్పటికీ కూడా ప్రజలు ఆయన బుద్ధి చెప్పారు. అంటే పార్టీ మారటం ఆయన ప్రధాన కారణం అశ్వరావుపేట అక్కడ జారి గెలవటానికి కారణం అదేనా?
ఎక్కడ అశ్వరావుపేటనా? అశ్వరావుపేట మెచ్చ మెచ్చ నాగేశ్వరరావు గారి మీద మంచి అభిప్రాయం ఉండే, కానీ ఆయన చంద్రబాబు నాయుడు పిలిచి రెండు సీట్లు గెలిచారు, మీరు ఒక్కళ్ళైనా మిగిలారు వెంకటేశ్వర పోయిన తర్వాత అని చెప్పి ఆయనకు అన్ని ఆర్థిక వనరులు ఏర్పాటు చేసి మన ఒక్కడాన్నన్నా నిలబెట్టరా బాబంటే అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా తెలియకుండానే గతం పార్టీ మారేశాడు. చివరికి ఏమి అభివృద్ధి పనులు చేయకపోగా అక్కడ గిరిజనేతరులకు కూడా బాగా ప్రమాదిగా తయారయ్యిందని చెప్పి వాళ్ళంతా కూడా ఆ ఎదురు చూసిన టైంలో జారే ఆదినారాయణకి టికెట్ వచ్చింది. అసలు అక్కడ కూడా ఊహించినంత మెజార్టీ అందుకనే వచ్చింది. ఆయన గారు కూడా జాగ్రత్తగా తీసుకొని అక్కడ వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో జాగ్రత్తగా చేయకపోతే వన్ ఆఫ్ సెవెంటీలో ఉండే సమస్యలు గిరిజనేతరులకు గనక ఆగ్రహం వస్తే ఇల్లెందులో మిగతా ప్రాంతాల్లో సారపాక అదే మణుగూరులో, అశ్వాపురంలో, పినపాకలో, ఆ అశ్వారావుపేటలో ఎట్లా ఓడిస్తారు అని చెప్పడానికి అయ్యే ఉదాహరణలు.
ఇంకోటి, మేము ఎవరైనా మాట్లాడితే దళితులను చూడడం, గిరిజనులను మేము ఎవరి మీద పెడితే వాళ్ళ మీద కేసులు పెడతాం, మేము గెలిస్తే మంత్రి కూడా అవుతామని చెప్తాం, మేము గెలవ ముందు గెలిచినామని పెద్ద పెద్ద బోర్డులు కూడా పెట్టుకున్నాం. మరి మమ్మల్ని ఎందుకు ఓడించారు సత్తుపల్లిలో?
ఎక్కడ సత్తుపల్లి సత్తుపల్లి MLA గారు చాలా డైనమిక్, చాలా అభివృద్ధి పనులు కూడా తన టాలెంట్ ఉపయోగించి తీసుకొచ్చాడు. కానీ ఆయన చేసిన, మనం గతంలో కూడా చర్చించినట్టుగా ఆయన సామాజిక తరగతి చెంది జర్నలిస్టుల మీద కేసు పెట్టాడు. ముఖ్యంగా అన్నారుగూడెం చెందిన శ్రీనివాస్, ఇస్నపల్లి శ్రీనివాస్ని తెల్లారుజామున పట్టపై కోర్టులో పెడితే జడ్జి మొట్టికాయలేసి అక్రమ కేసులు పెడుతున్నారు, ఇదేం పద్ధతి అని చెప్పి పోలీసులను హెచ్చరించారంటే దీని ప్రభావం చాలా పడ్డది. అదే కాకుండా ఆయన ఎక్కడా ఎటువంటి అవినీతి బయటికి తీసినా పిలిచి ఏంట్రా బాబు దీన్ని ఎట్లా సరి చేయాలని చెప్పి అడగాల్సింది పోయి ఆయనకు వ్యతిరేకంగా చేశాడు. క్రమంగా ఏమైందంటే అక్కడ అక్కడ రాజకీయ ధురంధరుడైన తుమ్మల నాగేశ్వరరావుని అసందర్భంగా అనాలోచనతోటి అక్కడ ప్రేలాపనలు చేసి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల ఆయన అభిమానించే వాళ్ళందరూ కూడా ఈ సంగతి గట్టిగా చూడాలనుకున్నారు. తల్లాడ హెడ్ క్వార్టర్ లోనే అదే టీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే అక్కడ తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరి నియోజకవర్గాలు కూడా అక్కడే దమ్మపేట అయినప్పటికీ అక్కడే స్థానికంగానే అనుకుంటారు.
అవును, స్థానికులు కదా.
ఈ రెండింటి ప్రభావంతో అక్కడ వెంగళరావు టైం నుంచి కూడా కాంగ్రెస్ బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ రాగమైకి టికెట్ రావాలని కోరుకున్నారు. అదే విధంగా వచ్చింది. ఊహించని విధంగా ఇరవై వేల మెజార్టీ ఎవరు ఊహించలేదు, అది వచ్చింది, దిమ్మ తిరిగింది. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, ఇదే వెంకట ఎన్నికలకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఐదున జరిగిన ఎన్నికలకి నేను, నా స్నేహితుడు రాఘవులు ఇటువంటి వాళ్ళ ముప్పై ఎనిమిది మందిని ఒక సంవత్సరం ముందే పోయి పాలేరులో ఆయన గెలిపించాం. ఈ రోజు వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నడూ కూడా ఏ అవసరానికి ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అయినా కూడా మంచినే చేస్తున్నారని మేము తల్లాడ మండలంలో పాస్ పుస్తకాలు ఇవ్వట్లేదని కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారని తల్లాడలో పెనుబల్లిలో ఉద్యమాలు చేస్తే నెల రోజుల్లో రెండు వందల రెండు సార్లు ఐదు ఆరు వందల మందితో చేస్తే కనీసం ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలని చెప్పి మాతో ఆయన చర్చించడానికి కూడా సిద్ధం కాలే. మేము ధర్నా చేస్తుంటే అక్కడికి వచ్చి వెళ్ళిపోయాడు తప్ప పట్టించుకోలే. ఇటువంటి చాలా మేము యాత్ర చేసినప్పుడు చాలా విషయాలు ఆయన దృష్టికి తీసుకొస్తే సమాచార హక్కు ప్రచార వేదిక సమయంలో దానికి స్పందించలేదు. నేను లెటర్లు స్వయంగా రాసినా కూడా ఆన్సర్ కూడా ఇవ్వలేదు. అలాంటి వాళ్ళం అందరం కలిసి ఏమనుకున్నారు మాలాంటి వాళ్ళు, అదే కాదు ఆయనకి మిత్రుడిగా ఉన్న రావుల రాజబాబు అనే వాళ్ళ చిన్న బియ్యంకుడు భూమి సుప్రీంకోర్టు ఆర్డర్ లాంటిది హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా దాన్ని అమలు చేయడానికి ఆయన ఆటంకపరిచాడు. సిపిఎం వాళ్ళు కూడా కక్ష కట్టారు. దీంతో మొత్తం ఊడ్చుకుపోయిన పరిస్థితి ఏర్పడింది.
అక్కడ మద్దిశెట్టి సామేలు అని ఒక ఎన్జిఓ ఆయన బిఎస్ఎస్ఎం సౌత్ ఇండియా ప్రెసిడెంట్, ఆయన మీద కూడా రౌడీ షీట్లు అక్రమం.
ఎస్, ఆయన్ని టార్గెట్ చేయడం వల్ల నన్ను టార్గెట్ చేశాడుగా నేను టార్గెట్ చేస్తానని ఆయన శక్తిని మీద శక్తి మొత్తం ఉపయోగించాడు. వాళ్ళ బ్రదర్ కూడా అజయ్, ఆయన కూడా టార్గెట్ చేశాడు. ఈ టార్గెట్ లో ప్రజల తరపున వీళ్ళు ఉన్నారు కాబట్టి అతను ఓడిపోయే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ఇంకొకటి వైరా చూసుకుంటే మేము సిట్టింగ్లకి ఇయ్యం, సిట్టింగ్ MLA ఈయన పనికిరాడని చెప్పి మాజీ MLA కి టికెట్ ఇస్తే చివరికి మేము కూడా బోర్ల బుక్కలు పడ్డాం.
మనం అనుకున్నట్టుగా అక్కడ సిట్టింగ్ MLA కి ఇవ్వలేదు. ఎందుకంటే ఇండిపెండెంట్ గెలిచి కూడా టీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత ఆయన కావాలని ఇయ్యలేదు కాబట్టి ఆయన పైకి కాముగా ఉన్నప్పటికీ ఈయన్ని ఓడించకపోతే మళ్ళీ గుణపాఠం చెప్పినట్టు ఉండదని చెప్పి అప్పటికప్పుడు టికెట్ వచ్చిన రామదాస్ నాయక్కి ఊహించని విధంగా సపోర్ట్ చేయటం, కింద గ్రౌండ్ వర్క్ మొత్తం బ్రహ్మాండంగా చేయటం వల్ల అక్కడ కూడా ఊహించాలి అంత మెజార్టీ వస్తుందని.
ఇంకొక ఆయన ఇక
మధ్యలో
పాలేరు మొత్తం ఇక మాదే, మా రెడ్డి సమాజ్ కొరకు నేను ప్రతి ఇంటికి ఇక సచ్చినా పుచ్చినా ప్రతి ఒక్కళ్ళ సేవ చేసినా ఆ సేవ నన్ను గెలిపిస్తుంది అది ఇది అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరావు మీద అవాకు చోకులు పేలారు.
ఇక్కడ ఇక్కడ చూడాలి చూడాల్సింది అంటే తుమ్మల నాగేశ్వరరావు అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఎండ వెన్నెలకే ఎండిపోయే భూములు ఎండాకాలం కూడా జలకలని ఉట్టిపడేసేట్టుగా చేశాడు ఆయన.
చివరికి ఏమైంది పరిస్థితి?
ఆయన అధికారం మొత్తం కూడా నీటి వనరులకు ఉపయోగించాడు, రోడ్లు వేశాడు, అన్ని చేశాడు. అయినా కూడా కాంగ్రెస్ బలంగా ఉండటం వల్ల ఆయన ఈయన ధైర్యంగా ఉన్నాడు, నేను గెలుస్తున్నాను. ఈయన పక్కనున్న వాళ్లే ఉపేందర్ తోటి అమ్ముడు పోయి ఆ నలుగురు అమ్ముడు పోయి దుర్మార్గులు దుష్ట చతుష్టయం కనిపెట్టలేదైనా ఓడిపోయాడు. కానీ ఈ ఎన్నికలకు వచ్చేసరికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో కందాల ఉపేందర్ రెడ్డి ఏమి చేయకపోగా ఆ మెచ్యూరిటీ ఫంక్షన్ కి చచ్చిపోయినా లేకపోతే పెళ్ళైనా ఇంకో కార్యక్రమానికి డబ్బులు ఇస్తే పిచ్చి ముండా కొడుకులు, నేను దాన ధర్మాలు చేస్తే నాకు పిచ్చోళ్ళు ఓట్లేస్తారని భ్రమపడ్డాడు. కానీ అదే సామాజిక తరగతి చెందిన రెడ్డి అభ్యర్థి పొంగులేటి దిగటం, దాంతోపాటు అంతకంటే ఎక్కువ దాన ధర్మాలు ఈయన చేయడం, రెండోది అంతకంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టగలిగే శక్తి సామర్థ్యాలు ఉండటం, కాంగ్రెస్ వేవ్ రావటం, కాంగ్రెస్ బలంగా ఉండటం వల్లనే గతంలో ఆయన గెలిచాడు కాబట్టి ఆ కాంగ్రెస్ బలం ఇటు రావటం వల్ల బొటాబొటిగా పొంగులేటి గెలుస్తాడేమో, లాస్ట్ లాస్ట్ ఓటు టికెట్లు మారినాయి అనుకున్నది ఊహించని విధంగా యాభై వేలు ఓట్ల మెజార్టీ వచ్చిందంటే అది కూడా ఇటువంటి వాళ్ళకి గుణపాఠం. నువ్వు డబ్బులతోటి ఈ దాన ధర్మాలు చేసి ప్రజల్ని మాయం చేయలేవు, మేము అభివృద్ధికి మంచి వాళ్ళకి మాత్రమే మేము గెలిపిస్తాము, మేము పిచ్చి వాళ్ళం కాదురా అని గుణపాఠం చెప్పినట్టుగా అది అయింది.
ఇంకొక ఆయన పక్కన కొడుకుని యువతల పక్కన బిడ్డను పెట్టుకుని వామ్మ నన్ను మోసం చేశారు, తడిగుడ్డ పెట్టి గుడ్డ గొంతు కోసారు అది ఇదని ఏడ్చిండు. మరి ఆయన సింపతి కూడా పనిచేయలేదా?
ఇక్కడ ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహకారంతో సిపిఎం పార్టీ నుంచి టిఆర్ఎస్ లోకి వచ్చి ఆయన ఎన్నికల్లో అతను గెలిపించడానికి ప్రయత్నం చేసినప్పటికీ బొటాబొటిగా ఓడిపోయిన తర్వాత అయినా కూడా తీసుకొచ్చి జెడ్పీటీసీ గెలిపించి చైర్మన్ ఇచ్చిన తర్వాత ఈయన కాదని మళ్ళీ పక్క పోయి ఏరియా గ్రూప్ లో అజయ్ కుమార్ గ్రూప్ లో చేరాడు. అజయ్ కుమారు తనకంటే ఎవరు అధిగమించినా కూడా అణిచివేసే తత్వం ఉన్న రాక్షసి దగ్గర కౌగిలికేస్తే రాక్షసి ఒక వాటేసుకొని గట్టిగా బిసికితే పిసికి గొంతు పిసికినట్టుగా చచ్చిపోయాడు. ఆయన తర్వాత పెడబొబ్బలు పెట్టి ఏడ్చినా కూడా ప్రజలు క్షమించలేదు. ఎట్టి పరిస్థితుల్లో సరే బట్టి అభివృద్ధి చేశాడా లేదా పక్క పెడితే ఇక్కడ గెలిస్తే మంత్రి పదవి వస్తుంది, డిప్యూటీ CM వస్తుంది, మనం KHAMMAM అభివృద్ధి ఆ మధిరని అభివృద్ధి చేసుకోవచ్చు, బోడపొడి తర్వాత అభివృద్ధి చేసిన వాళ్ళు కానరాలేదని చెప్పి.
మీరు నా కళ్ళతో కాకుండా నేను చూసే అభివృద్ధి నా కళ్ళతో చూస్తే మొత్తం అభివృద్ధి, ఎక్కడ చూసినా పచ్చదనం, లైట్లు, మొత్తం అభివృద్ధి. కృష్ణుడు బొమ్మ, మీరు కృష్ణుడు బొమ్మ చూసారా వెంకన్న గారు?
అవును చూసా చూసా
ఆ కృష్ణుడు బొమ్మను పెట్టినా అసలు ట్యాంక్ బండ్లో నీళ్లు మోకాళ్ళ లోతులు నీళ్లు నింపినా చివరికి భూమి కబ్జా చేసి పాపం గుడిసెలు వేసుకున్న వాళ్ళకు గుడిసెలు పీకిచ్చి డబల్ రోడ్డు వేసుకున్నా నాకు యాభై వేల మెజార్టీ అని చెప్పి ఒక రావణ శాఖ మంత్రి, పాపం సారీ అండి ఆయన రవాణా శాఖ మంత్రి, రావణ శాఖ మంత్రి, రావణ శాఖ మంత్రి ఆయనకి ఎందుకంటే రెండు మూడు మీటింగ్లు కూడా నేను రావణ శాఖ మంత్రిగా బాగా అభివృద్ధి చేసినాను కూడా అన్నట్టుంది.
అవును అవును.
ఆ రావణ శాఖ మంత్రి యాభై వేల మెజార్టీ అన్నాడు. మరి యాభై వేల మెజార్టీ ఆడిపోయింది.
అయితే ఆయన చూసింది ఏంటంటే శత్రుశేషం లేకుండా చేస్తే నాకు ఎదురుండదు. కాంగ్రెస్ లో తుమ్మల నాగేశ్వరరావు అభ్యర్థిగా రాకముందు ఎవరు అభ్యర్థి ఉంటారో కూడా తెలియని సందిగ్ధ అవస్థలో ఉన్నప్పుడు ఊహించని విధంగా తుమ్మల నాగేశ్వరరావు రావడం, ప్రజలందరూ కూడా మంచి అభ్యర్థి వచ్చాడని చెప్పి అంత ముందు అణిగి మణిగి ఉన్న వాళ్ళంతా కూడా భయపడ్డ వాళ్ళంతా కూడా మంచి అవకాశం దొరికింది. ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఏ డబ్బులు అవసరం లేకుండా మన డబ్బులు ఖర్చు పెట్టుకొని అయినా కూడా పనిచేసి ప్రజల్ని చైతన్యం చేసి మనకున్న సంబంధాలన్నింటినీ కూడా తుమ్మల నాగేశ్వరరావు వేయించి ఓడించాలనుకున్నారు. కాబట్టి ఇక్కడ ముప్పై రెండు వేలు మెజార్టీ అని నేను చెప్పాను, కానీ అంతకు ఊహించకుండానే యాభై వేల మెజార్టీ తోటి తుమ్మల నాగేశ్వరరావు గెలిపించారు. ఇప్పుడు KHAMMAM ప్రజలు ఆశిస్తున్నది ఏంటంటే, KHAMMAM జిల్లాలో ఊహించని చరిత్రలో మళ్ళీ జరగలేదు, గతంలో జరగదు. ముగ్గురు మంత్రులు వచ్చారు, డిప్యూటీ CM ఉంది. అంటే HYDARABAD రాష్ట్రంలో, అంటే TELANGANA రాష్ట్రం మొత్తంలో పరిపాలన ఎట్లుందో ఇక్కడ అక్కడ ఉంటుందని ఆశిస్తున్నారు. ఇక్కడ ఉమ్మడి KHAMMAM జిల్లా ప్రజలు ఏమి ఆశిస్తున్నారో అది నెరవేర్చాలని నెరవేర్చాల్సిన బాధ్యత ఈ ముగ్గురు మీద ఉంది. అట్లా నెరవేరుస్తారని ఆశిద్దాం. అటువంటి సమర్థత కూడా వీళ్ళకుంది కాబట్టి అటువంటి ప్రజా ప్రయోజనం జరగాలి, చరిత్రలో మిగిలే విధంగా అభివృద్ధి జరగాలని మనందరం కోరుకుందాం. నమస్తే.
నమస్తే.